Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. అది వచ్చేసి ఏంటంటే తోటకూర వేపుడండి. చాలా చాలా బాగుంటుంది. చాలా మైల్డ్గా, తక్కువ మసాలాతో, కారపొడులు లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. సో వారానికి ఒకసారైనా ఇలా తోటకూర వేపుడు చేసుకొని తినండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది, హెల్త్కి మంచిదన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ ఒక పెద్ద తోటకూర కట్ట తీసుకున్నానండి వేపుడు కోసం. దీన్ని శుభ్రంగా కడిగి కాడలతో సహా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ముందుగా వీటిని దోరగా వేయించాలండి. ఇలాంటి వేపులలోకి ఈ దినుసులు కాస్త ఎక్కువ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కలిపి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ ఇవన్నీ కూడా బాగా వేగాయండి. ఇప్పుడు మనం ఇందులోకి కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఈ తోటకూర వేపులో కారం అనేది చాలా అంటే చాలా తక్కువ వేసుకుంటాము. సో పచ్చిమిర్చితోనే స్పైసీనెస్ అనేది సరిపెట్టాలన్నమాట. సో ఆ విధంగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయల్ని లైట్గా వేయించుకోవాలన్నమాట. మూత పెట్టేసి 1 లేదా 2 నిమిషాలు ఉంచండి, కొంచెం ఎర్రగా వేగుతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. తాలింపులో బాగా కలుస్తుందన్నమాట పసుపు అనేది. సో ఆ విధంగా వేసేయండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తోటకూర మొత్తం కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా చూడండి, ఆకుకూర మనం పచ్చిగా ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కడాయి నిండుగా వచ్చింది, కానీ ఉడికేసరికి చాలా తక్కువైపోతుందండి. ఒక చిన్న గిన్నెడు మాత్రమే వస్తుందన్నమాట మనకి ఉడికేసరికి. ఏ ఆకుకూరైనా అంతేనండి. సో మనము ఎక్కువ మోతాదులోనే తీసుకుంటేనే బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, తాలింపులో ఈ తోటకూరను వేసుకొని బాగా కలపండి, పైకి కిందికి అంతా కూడా. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టేసి ఒక 3 లేదా 4 నిమిషాల పాటు కుక్ చేయాలి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. ఎప్పుడైనా సరే ఆకుకూరలతో కర్రీస్ కానీ వేపులు కానీ చేసేటప్పుడు మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పోషకాలన్నీ కూడా పోతాయన్నమాట. సో అది గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఒక 3 లేదా 4 నిమిషాల తర్వాత చూస్తే ఈ తోటకూర అనేది చాలా తక్కువ అయిపోయింది చూడండి, అంటే ఉడుకుతూ ఉందన్నమాట. ఈ టైంలో ఒకసారి మరలా కలుపుకొని మరలా మూత పెడుతూ చేయాలి అడుగంటకుండా. ఇలా ఒక 5-6 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం ఈ తోటకూరలోంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉందండి. ఈ స్టేజ్లో మనం ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరని తాలింపులో వేసిన వెంటనే సాల్ట్ వేయకూడదండి. ఇలా కాసేపు ఉంచినట్లయితే తోటకూరలో నుంచే ఆ వాటర్ అనేది అంతా కూడా బయటికి వస్తుందన్నమాట. అప్పుడు మనం ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇక మనము కడాయి మీద మూత పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా మూత పెడితే ఇంకా నీరు వస్తూనే ఉంటుందన్నమాట. సో ఉప్పు వేసిన తర్వాత మాత్రం ఇలాగా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి.
ఇలాగా ఇంకొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకి తోటకూర చక్కగా ఉడికిపోయిందండి. చేతితో పట్టుకొని చూసినా కానీ బాగా మెత్తగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. సో ఈ స్టేజ్లో ఇక మనము కొంచెం కారపొడి వేసుకోవాలి. పచ్చిమిర్చితో అంతా సరిపోదు కాబట్టి ఒక్క పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువేం పట్టదు. ఇందులో కారపొడి ఒక్కటే వేస్తున్నామండి, ఇక ఎటువంటి మసాలాలు ఏమీ వేయట్లేదన్నమాట. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కారపొడి వేసిన తర్వాత 1 లేదా 2 నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి, వేడివేడి అన్నం ఇలా దేంట్లోకి తిన్నా కూడా అద్దరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో అని మాత్రం డౌట్ పడకండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్కి చాలా మంచిదండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ వేపుడు తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.